అధికారంలోకి వచ్చిన 105 రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి నామినేటెడ్ లిస్టు ప్రకటించారు. 20 మంది కార్పొరేషన్ చైర్మన్లు అండ్ ఓవరాల్గా 99 మంది డైరెక్టర్లు, సభ్యులు అందరితో కలిపి ఒక లిస్ట్ అనేది ప్రకటించిన తర్వాత చాలామంది ఎంత బతుకు బతికి ఈ పోస్టులేని సార్ మాకు అని చెప్పి తీవ్ర అసహనం, అసంతృప్తితో ఏకంగా చంద్రబాబుకి లేఖ రాసి మీరు ఈ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు, కానీ మాకు వద్దు అని చెప్పి లేఖ రాసేస్తున్నారు, మాకు అది అవసరం లేదని చెప్పి తిరస్కరించేస్తున్నారు. బహిరంగ నిరసన, అధికారంలో ఉన్నారు, ఇప్పుడు నిరసన అనే పేరు పెట్టలేరు కాబట్టి అలకను, తిరస్కారమను ఏదో ఒకటి. నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత బతుకు బతికి ఈ పోస్టులు ఏంది అన్నట్టు. వాస్తవానికి ఏ మాట మాట కానీ శిష్టా లోహిత్ అని ఈ పేరు బాగా వినిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వైపు నుండి పేపర్లలో ఫ్రంట్ పేజ్ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువగా ఆయన ఖర్చు పెడుతూ ఉన్నట్టుగా అనిపించారు. సరే, ఏ పార్టీ మీద ఎవరికి అభిమానం ఉంటే ఆ పార్టీ కోసం పనిచేస్తారు, దాన్ని ఎవరు కాదనరు కూడా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ కోసం బాగా పనిచేసినట్టు కనిపించారు, పేరు ఎక్కువ వినిపించింది కూడా శిష్టా లోహిత్ అని. ఒకానొక దశలో ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన ఖచ్చితంగా సీట్ కన్ఫామ్ అని, చివరి నిమిషంలో కూడా రాజమండ్రి లోక్సభ నుండి శిష్టా లోహిత్ పోటీ చేస్తున్నాడని, ఈ విధంగా ఆయన పేరు వినిపిస్తే చివరికి ఆయనకి ఇచ్చిన నామినేటెడ్ పోస్ట్ ఏంది? పౌర సరఫరాల శాఖలో డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారట. పౌర సరఫరాల శాఖ దానికి చైర్మన్ ఎవరు జనసేన వాళ్ళకి ఇచ్చినట్టున్నారు, అందులో ఒక డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారట. మీ పోస్టుకు ధన్యవాదాలు, నాకేం వద్దు అని ఆయన లేఖ రాశారు చంద్రబాబుకి. అంటే అసంతృప్తి. ఆయన ఒక్కరే కాదు, ఆ రైల్వే కోడ్ టీడీపీ ఇన్ఛార్జ్ ఉన్నారు ఆయన, నరసింహ ప్రసాద్, వంతగాని నరసింహ ప్రసాద్ ఏదో ఉంది. ఆయన మొన్న 2019లో కూడా టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆయనకు ఏపీ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే దాంట్లో ఒక మెంబర్ ఇచ్చారు, మెంబర్. అండ్ రాజేశ్వరి అని ఒక ఆమె ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే చేశారు వైసీపీ పార్టీ నుండి, టీడీపీలోకి పోయింది ఆవిడ. ఆమెకు ఏదో కమిషన్లో ఒక సభ్యురాలుగా ఇచ్చారు, సభ్యురాలిగా, మెంబర్, మరి చైర్మన్ డైరెక్టర్ కాదు, మెంబర్. ఈవెన్ అమరావతి దగ్గర ఒక డాక్టర్ అనుకుంటా ఆమె, కాదా ఏమో, మొత్తం మీద రాయపాటి శైలజ అని ఒక పేరు బాగానే వినిపించేది. ఆమెకు ఏదో నియోజకవర్గం నుంచి టికెట్ కానీ ఇస్తారు అన్నంతగా ప్రచారం జరిగింది. ఆమెకు కూడా ఏమంటారు, పౌర సరఫరాల దాంట్లో ఏమో ఒక మెంబర్గా ఏమో నియమించారు, ఒక సభ్యురాలుగానే ఏమో నియమించారు. చాలా చోట్ల ఇదే పరిస్థితి. ఏవో వస్తాయని చెప్పి ఆశపడ్డోళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు. ఇంకా హైలైట్ ఏందనుకున్నారు, పరసారత్నం అని ఒక ఆయన ఉంటారు, సీనియర్ లీడరే, 3 సార్లు 1 2 3 3 టైమ్స్ ఎమ్మెల్యే పరసారత్నం అని. ఆ పరసారత్నం అనే 3 టైమ్స్ ఎమ్మెల్యేకి ఏదో కార్పొరేషన్లో మెంబర్గా నియమించారు, మెంబర్, ఏదో కార్పొరేషన్లో మెంబర్.
ఇంకా అట్లుంది ఇలా పరిస్థితి. అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏదో జరిగిపోతుంది అని చెప్పి పెద్ద పెద్ద ఊహలు, ఎక్స్పెక్టేషన్స్ ఏం అక్కర్లే. ఎవరైనా ఇప్పుడు వైసీపీ అధికారంలోకి ఉన్నప్పుడు వాళ్ళైనా అంత ఎఫిషియెంట్ పర్సన్స్కి ఏమి ఇవ్వలే. ఆ భజన చేసుకున్న వాళ్ళకు, ఇంకేదో కన్నింగ్ మైండ్ ఉన్న వాళ్ళకు, ఏదో అట్లాంటి ఆ సర్కిల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయారు. ఇప్పుడు వీళ్ళైనా అంతే, చంద్రబాబు గారు అయినా అదే పరిస్థితే. బాగా పనిచేసాం, టీడీపీ కోసం బాగా పనిచేసాం, మనకు వస్తాయని ఏం రావు, ఏం రావు. ఏ పార్టీ వాళ్ళైనా మీరు అటు సైడ్ వాళ్ళ నుంచి నాలుగు బూతులు తిట్టించుకోవాలి, ఇటు సైడ్ నుంచి నాలుగు బూతులు తిట్టించుకోవాలి, వాళ్ళ మీద వాళ్ళ మంది తిట్టాలి, వీళ్ళక్కని తిట్టాలి, వాళ్ళ పిల్లల్ని తిట్టాలి, ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఛీ, చండాలంగా ఆడవాళ్ళని ఎందుకు పోయి తిడతారా ఏ పార్టీ వాళ్ళైనా? దరిద్రం. ఇట్లా తిట్టుకుంటూ పోవాల్సిందే. ఏదన్నా ఛాన్స్ వస్తే కాసిన సంపాదించుకునే అవకాశం ఉన్నాడు సంపాదించుకుంటాడు, అడో నూటుకోవరు. ఈ మధ్య ఆ అవకాశం కానీ ఎంతవరకు ఉందో నాకు తెలియట్లే. అది చేయాలన్నా కూడా ఇంకా దానికి మళ్ళీ ఇంకో దారి ఉంటుందేమో దౌర్జన్యం చేసి సంపాదించుకోవడానికి. సో ఏదున్నా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. అండ్ ఇప్పుడు కానీ మూకుమ్మడికి అందరూ చంద్రబాబు మీద నిరసన చేసి ఏం చేసేది ఉంది? ఏం చేయం? బాబు గారి నిర్ణయమే శిరోధార్యం అంటారు. ఒకవేళ అధికారానికి దూరమైన అధికారం పోతే అప్పుడు ఇలా అసంతృప్తి అంతా బయటకు వచ్చి గడ్డలు కట్టుకుంటూ అవన్నీ ఇట్లా బ్లాస్ట్ అయిపోతూ ఉంటుంది. సరే, అపార్ట్ ఫ్రమ్ that మరి వీళ్ళు ఎన్ని రోజులు పనిచేశారంటున్నారు, ఇంత కష్టపడ్డారంటున్నారు, ఏముంది, ఏమి ఇచ్చారు? మెంబర్లు, డైరెక్టర్లు వేసుకోండి కార్ల మీద ముందర వెనుకో మెంబర్, కార్పొరేషన్ డైరెక్టర్ అని చెప్పి అట్లా అని చెప్పి తిరగండి. మొత్తం మీద అయితే మూకుమ్మడిగా గట్టిగానే అసంతృప్తి ఉంది. మరి ఇంకా చాలామంది కనీసం ఈ మెంబర్లు ఇవ్వని వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఇంకా సోషల్ మీడియాలో గట్టిగా చించుకున్నారు, గుడ్డలు చించుకున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏందో చూడాలి రాంగరాంగా.